ఎట్లా జరిగి ఎట్లా పెరిగిందంటే వారి చేతిలో అధికారం ఉన్నది. ఆ అధికారం ఎట్లా చెప్తే ఆఫీసర్లు అధికారులు అట్లా చేయాల్సిందే. మనం తొంభై రెండు వేల మన పద్నాలుగు ముందు ముందు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయకముందు జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వేసింది. ఆ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వచ్చి ఇక్కడ చేసిన అధ్యయనం ప్రకారము తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు తొంభై మూడు శాతం ఉన్నారు. కనుక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇస్తే ఈ బహుజనులకు రాజ్యాధికారం వస్తుంది లేదా బలహీన వర్గాలకు రాజ్యాధికారం వస్తుందని అధినాయకత్వం ఆలోచించి తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇస్తే అత్యంత మైనార్టీగా ఉన్నట్టు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే ఒక శాతం కూడా లేనోడు ముఖ్యమంత్రి అయిన పదిహేను పదవి వెలగబెట్టు. సమగ్ర కుటుంబ సర్వే చేసినావు, రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేదా? ఏ కులం ఎక్కువ ఉన్నదో తెలుసుకోవాలి ఆయన సమాచారం కోసం. తెలుసుకొని ఏం చేసిండు? ముత్రాశలకు గంగాపుత్రులకు చేపలు ఇచ్చిండు, గొల్ల కురుబలకు గొర్రెలు ఇచ్చిండు, మంగళలు ఉంటే కల్పలు ఇచ్చిండు, చాకలు ఉంటే.
సామాజిక లక్ష్యం కలిగిన సంఘం ఇది. మీ నేపథ్యం వేరు. ఆ నేపథ్యంలో భాగంగానే మనం ఆ రోజుల్లో వర్గ పోరాటాలకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా వర్గమే, వర్గ పోరాటమే. వర్గ పోరాటం ఒకటే చాలదు, దానితో పాటు కులం అనేది ఒక reality, caste is a reality. మన భారతదేశంలో ఏ దేశంలో లేనటువంటి ఆ రుగ్మత మన భారతదేశంలోనే వచ్చింది. పలు కారణాలతో పలు కారణాలతో కులం అనే నిచ్చెనలో, కులం అనేటువంటి గదిలో బంధించబడ్డారు. డిఫరెంట్ గదు, డిఫరెంట్ జైళ్ళలో బంధించినట్టుగా ఒక ఆయనది ఈ ఈ స్టెప్, ఇంకొక ఆయనది ఇంకో స్టెప్, అట్లా బంధించబడ్డారు. అలా జరిగింది మన భారతదేశం ఒకటే. దాని నుంచి బయటికి రావాలంటే అప్పుడు మనం మనకి సామ్యవాదం చెప్పారు మీరు కూడా, వాదం సామాజిక న్యాయమే బీసీ నాదము, బీసీ వాదం. మనం అనుకుంది ఏంటంటే ఆర్థికపరమైనటువంటి దోపిడీ ముందు అంతం కావాలి, అందరికీ సమానత్వం రావాలి. అప్పుడు ఈ కులాలు, కుల విద్వేషాలు ఆటోమేటిక్గా సమస్య పోతాయి. ఇది మన భావన కమ్యూనిస్టులుగా. మీ అందరికీ కూడా గుర్తు చేయాలి నేను, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభ దినాల్లో అంతకుముందు కూడా పేద వర్గాల తరపున పోరాటం చేసిందే కమ్యూనిస్టులు. దళిత వాడల్లో పడుకుని దళితులతో మమేకమై భోజనాలు అలవాటు చేసిందే కమ్యూనిస్టులు. అంబేద్కర్ గారు రచనలు కూడా ఉండేవి. అంటే అంతకుముందు నుంచి మన మన అంబేద్కర్ గారికి మార్క్స్ కూడా ప్రేరణే.
ఈ సిద్ధాంతాన్ని అన్నింటినీ ఆయన అవలోకనం చేసుకుని రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర మీకు తెలుసు. ఇప్పుడు దున్నేవాడికి భూమి ఎవరికది? పేదవాడిదే. అలాగే భూ పోరాటాలు ఎవరవి? అందులో దళితులు ఉన్నారు, మధ్యతరగతి వర్గీయులు ఉన్నారు. దొడ్డి కొమరయ్య ఏ జెండా పట్టుకుని మరణించాడు? ఆయన ఎర్ర జెండా పట్టుకుని మరణించిన ఆయన. చాకలి ఐలమ్మ ఏ జెండా భుజం మీద పెట్టుకుని పోరాటం చేసింది? ఎర్ర జెండా. మీరు చరిత్ర అంతా తీసుకోండి, చరిత్ర మొత్తం కూడా ఆ విధంగా పేద వర్గాల కోసం ఎర్ర జెండా అనేక త్యాగాలు చేసింది. ఆ తర్వాత తర్వాత దానికి దాంతో ఒక ఎడబాటు వచ్చింది. ఆయా సెక్షన్లకి పార్టీకి ఉండవలసినంత సంబంధం, ఉండవలసినంత అనుబంధం రాలా. మొత్తంగా పార్టీలో కూడా అంతర అంతర్గత చర్చలు జరిగి ఆ వర్గ పోరాటానికి తోడు ఇది ఇప్పుడు రియాలిటీ. ఇవాళ ఉన్న అస్తిత్వ పోరాటం ఇది. ఈ అస్తిత్వ పోరాటంలో కూడా మన పాత్ర ఉండాలని చెప్పి ఆ క్రమంలోనే బీసీ హక్కుల సాధన సమితిని మన ఏర్పాటు చేయడం జరిగింది. మా వెంకటరామన్ గారు, మా బాల మల్లేష్ గారు వాళ్ళు అప్పుడు వీళ్ళ ఆధ్వర్యంలో, అలాగే అప్పుడు మా గుండా మల్లేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో డిహెచ్పిఎస్ దళిత హక్కుల పోరాట సమితి, అంటే వ్యవసాయ కార్మిక సంఘం ఉంటుంది, అవి వేరు మళ్ళీ ఆ రెంటికి ఈయన కూడా, ఈయన వ్యవసాయ కార్మిక సంఘ నాయకుడు కూడా, వ్యవసాయ కార్మిక సంఘం ఉంటుంది మాది, అది వర్గ సంఘం. ఇదేమో ఈ అంశాలపైన ఇది మా స్టాండ్. మీకు అర్థం అవటం కోసం నేను క్లారిటీగా చెప్పాను. అందువలన మేము ఇంకా మైనార్టీ పెట్టాం ఇన్సాఫ్ పేరుతో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన వాళ్ళకంటే మీకు ఒక మన మన సంఘాలకి ఒక నిచ్చెన, ఒక ఆధారం ఉంది. సిద్ధాంతం అనేటువంటి దాని ద్వారా పెరిగిన వాళ్ళు మన వాళ్ళందరూ. ఈ సిద్ధాంతం ద్వారా పెరిగిన వాళ్ళు కాబట్టి మిగిలిన వాళ్ళకంటే కూడా స్వార్థరహితంగా, నిస్వార్థంగా, మరింత మరింత దూకుడుగా మన హక్కుల సాధన కోసం పోరాడే శక్తి మన సంఘానికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మన సంఘానికి ఆ శక్తి ఉంటుంది. అది ఎందువల్లంటే ఇప్పుడు నాకు నాకు ఎమ్మెల్యే సీట్ కావాలి, లేకపోతే ఎమ్మెల్సీ సీటు కావాలి అని ఈ ఈ డిమాండ్ ఉండదు. మా వెంకటరామ గారు ఇప్పుడు నాకు ఈ సంఘం ద్వారా ఎమ్మెల్యే కావాలని ఏం అడగడు. ఆయన నాకు ఏ పో నాకు ఏ పోస్ట్, మనకు ఒక లైన్ ఉంది, ఆ లైన్ ప్రకారం మీరు ముందుకు వెళ్ళాలని కోరుతూ, ఇక మొన్న నాకు చిరంజీవి గారిని వినలేక.